హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడైతే ఉసిరికాయ చెట్టు దగ్గర నుండి తెంపంగా తెంపినాం కొమ్మలు, కానీ ఇంటికి వచ్చినాక చూడాలి మా బాధ. అస్సామి దిది నీ ఇద్దరం కలిసి కూర్చొని ఉసిరికాయలన్నీ కూడా తెంపేశాము. ఇక్కడ చెరికొని వంచుకొని ఎవరి వాళ్ళైతే ఉడకబెట్టుకున్నాం. కొన్ని అయితే ఉప్పేసి నీళ్ళు పోసి నేనైతే ఇండక్షన్ మీద పెట్టి ఉడకబెట్టాను. ఇక్కడైతే ఉడకబెట్టిన తర్వాత దీది అయితే చెప్పింది ఏం చేయాలని చెప్పేసి. ఇక్కడ గింజలు ఉన్న అవైతే వేరు చేయాలని చెప్పేసి చెప్పింది. అలా అయితే చేస్తున్నాను, ఎందుకంటే నేను కూడా వాళ్ళ దగ్గర నుండి నేర్చుకున్నాను, నాకు కూడా అంతకుముందు అయితే తెలియదు. ఇక్కడ ఇవన్నీ గింజలు నేను ఒక్కదాన్ని ఎలా తీయాలని చెప్పేసి నేను బాధపడుతుంటే మా పిల్లలు వచ్చేసి నీ పని నువ్వు చేసుకో మమ్మీ, మా పని మేము చేసుకుంటామని చెరొకటైతే తీసుకొని అయితే వెళ్తున్నారు. మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకొని అయితే మళ్ళీ వెళ్తున్నారు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఇలా గింజలు ఇవన్నీ కూడా మనం అలా వేరు చేసుకోవాలి. ఇవైతే ఆ దిది వచ్చేసి ఏం చేస్తుందో చూడాలి. నేనైతే ఇలా తీయమని చెప్పింది. ఇక్కడ ఇద్దరం అయితే బయట పొయ్యి పెట్టుకొని అన్నీ అయితే కంప్లీట్ చేసాము. ఇక్కడ బ్లాక్ సాల్ట్ కొంచెం ఓమా అవన్నీ కలిపి అయితే మిక్సీ పట్టి ఇవన్నీ వాటికి కలిపి ఎండలో పెట్టాలని చెప్పింది. మీకు కనుక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.